అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది కూడా రైతులకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ 20,000 రూపాయలకు సంబంధించి ఆయన అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇందులో భాగంగా మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు 9,000 రూపాయలను ఆయన విడుదల చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి ఫైనల్గా డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఆయన కీలక ప్రకటన చేశారండి. మనకు రైతు భరోసా పిఎం కిసాన్ అని ఉండేది గతంలో. ఇక రైతు భరోసా పిఎం కిసాన్ స్థానంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయండి. ఇక ఈ డబ్బుల విడుదలకు ఇప్పటికే ఎన్నో రకాలుగా డేట్లు ప్రకటించినా కూడా ఆ తేదీల్లో అయితే మనకి ఈ డబ్బులను అయితే వేయలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు తొలి విడత డబ్బులను 9,000 రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక వచ్చే నెల 15వ తారీఖు పైన తప్పకుండా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.